Welcome to Hindustan Times Telugu. ప్రధానంగా దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చలో వస్తున్నటువంటి అంశం ఆ పంజాబ్, హర్యానా రైతుల ఆందోళన. పెద్ద ఎత్తున వాళ్ళు ఆందోళన దిగినటువంటి పరిస్థితి ఉంది. అయితే రైతులు ఉన్నటువంటి డిమాండ్లు ఏంటి, కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఏంటి, గతంలో రైతులు చేసినటువంటి ఉద్యమానికి ఏ విధమైనటువంటి ఫలితాలు వచ్చాయి, ఆ తర్వాత ఎందుకు మరోసారి రైతులు ఉద్యమంలోకి వచ్చారన్న విషయాన్ని మనతో మాట్లాడడానికి సామాజికవేత్త లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, పంజాబ్, హర్యానా రైతులు ప్రధానంగా ఎందుకు ఢిల్లీ వీధుల్లోకి వచ్చి ధర్నా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది సార్?
పంజాబ్, హర్యానా రైతులే కాదు, దేశం మొత్తం వ్యవసాయ రంగం సంక్షోభంలో ఉన్నది. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అప్పుల ఊబిలో కూరుకుపోయారు. తాము పండిస్తున్నటువంటి పంటలకి సరైనటువంటి గిట్టుబాటు ధరలు లభించడం లేదు. ప్రభుత్వాలు వార్షిక బడ్జెట్ల సందర్భంలో చెప్పే మాటలకి ఆచరణకి పొంతన ఉండడంలే. లక్షల కోట్ల రూపాయలు పంట రుణాలు బ్యాంకుల ద్వారా ఇప్పిస్తామని చెప్పి చెబుతారు. ఆచరణకు వచ్చేటప్పటికి పంట రుణాలు ఇవ్వడం లేదు. ప్రత్యేకించి కౌలు రైతులకి బ్యాంకులు రుణాలే ఇవ్వడం లేదు. ఇలాంటి అనేక సమస్యలు రైతులు అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళవి బాధలు వర్ణనాతీతం. ఇవాళ పంజాబు, హర్యానా రైతులు మరొకసారి ఉద్యమానికి నడుంగట్టి చలో ఢిల్లీ కార్యక్రమానికి పిలిపించి బయలుదేరారు. బయలుదేరితే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ గారి ప్రభుత్వం పారామిలిటరీ దళాలను దించి అప్రజాస్వామికంగా జాతీయ రహదారిపైన ముళ్ళ కంచెలు వేయడం, సిమెంటు కన్ కన్స్ట్రక్షన్స్ అవన్నీ కూడా పెట్టి అసలు ఎవరు ముందుకు అడుగు వేయడానికి వీల్లేనటువంటి పలు అంచెల భద్రతా దళాలతో ఒక కట్టుదిట్టమైనటువంటి దమనకాండతో కూడినటువంటి చర్యలకు పూనుకున్నది.
అయితే
ఇది అంటే ఒక్క హర్యానా, పంజాబ్ రైతుల సమస్య కాదు. మీరు చూశారు, రెండు వేల ఇరవై అలాగే రెండు వేల పంతొమ్మిది చివరి భాగంలో వాళ్ళు పదహారు నెలల పాటు ఉద్యమం చేశారు. ఇరవై ఒకటిలో పం రెండు వేల ఇరవై ఒకటి డిసెంబరు తొమ్మిదో తారీఖున ఆ ఉద్యమ చివరి భాగంలో ప్రధానమంత్రి మోడీ గారు స్వయంగా జాతికి, ప్రత్యేకంగా రైతులకి క్షమాపణ చెప్పడంతో పాటు ఆ ప్రభుత్వం ఆనాడు తీసుకొచ్చినటువంటి రైతాంగ వ్యతిరేక సాగు చట్టాలు మూడింటిని బేషరతుగా ఉపసంహరించుకున్నది. రైతులతో సంప్రదింపులు చేయడానికి, సమస్యలు పరిష్కరించడానికి ఒక ఉన్నత స్థాయి కమిటీని కూడా నియమించారు. ఆ కమిటీలో రైతులను భాగస్వాములు చేసి కమిటీ సభ్యులుగా చేర్చి సమస్యలపైన చర్చించి పరిష్కారం చేస్తామని విస్పష్టమైన హామీ మోడీ గారు ఇచ్చారు. ఆ హామీ, ఆ ఒప్పందం చేసుకొని పర్యవసనంగా రైతులు ఉద్యమాన్ని ఆనాడు విరమించారు. కానీ రెండేళ్ళు అయిపోయింది, ఎన్నికలు రాబోతున్నాయి, ఆ సమస్యలను పరిష్కరించాల. అందుకనే మరొక్కసారి రైతులు ఉద్యమ బాట బట్టి ఈ ప్రభుత్వాన్ని నిలదీయడానికి ప్రారంభించారు ఈ ఉద్యమం.
అయితే సార్, ప్రధానంగా రైతుల డిమాండ్ ఏంటి సార్ ఇంతకీ?
ఒకటి, వ్యవసాయ ఉత్పత్తులు అంటే ఒక్క వరి, గోధుమలు లేదా కొన్ని చిరుధాన్యాలు, ఇటువంటి ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు పంటలకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం గిట్టుబాటు ధరల్ని, కనీస మద్దతు ధరని ప్రకటిస్తూ ఉంది. వాటిని కూడా అమలు చేయడంలా కిందికి వెళ్ళేటప్పటికీ దళారులు, రైస్ మిల్లర్లు, వ్యాపార వర్గాలు, కార్పొరేట్ సంస్థలు, ప్రత్యేకించి పంజాబ్, హర్యానా ప్రాంతంలో వాళ్ళు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన కనీస మద్దతు ధరకు కొనుగోలు చేయకుండా అందులో నాణ్యత లేదని, పొట్టుందని, గురకరాళ్ళు ఉన్నాయని రకరకాల పేర్లు పెట్టి తక్కువకు కొనేటువంటి పరిస్థితి ఉన్నది. తద్వారా రైతులు తీవ్రమైనటువంటి దోపిడీకి గురవుతున్నారు. ఈ రైతులు ఇప్పుడు చెబుతున్నటువంటి మొట్టమొదటి డిమాండ్ ఏంటంటే, ఆ కనీస మద్దతు ధరకి చట్టబద్ధత కల్పించండి. ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్టం ద్వారా కనీస మద్దతు ధరని అమలు చేయండి. అప్పుడు రైతులు దోపిడీకి గురి కాకుండా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి కనీస మద్దతు ధరకి కొనేటువంటి పరిస్థితి వస్తుంది. ఒకటి. రెండవది, కేంద్ర ప్రభుత్వం కూడా ఇవాళ కరోనా సందర్భంలో రేషన్ను ఫ్రీగా ఇచ్చేటువంటి దాన్ని, ఉచితంగా సరఫరా చేసేదాన్ని అమలు చేశారు. ఇప్పటికీ మరో సంవత్సరం పాటు దాన్ని కొనసాగించమని మోడీ గారి ప్రభుత్వం డిసైడ్ చేసింది. దానికి ఆహార ధాన్యాలు కొనుగోలు చేయాలి, బియ్యం కావచ్చు, లేకపోతే గోధుమలు కావచ్చు, ఇవన్నీ కూడా.
వాటిని కొనడానికి అవసరమైనటువంటి డబ్బుని కేంద్ర ప్రభుత్వం మూలనిధిగా కేటాయింపు చేయాలి. రెండవది, ఇవాళ ఆహార భద్రతా చట్టం తీసుకురావడం జరిగింది, అమలు చేయడం జరుగుతున్నది. దాన్ని అమలు చేయాలంటే ఆహార ధాన్యాల సేకరణ చేయాలి ప్రభుత్వాలు, అది రాష్ట్రం కావచ్చు, కేంద్రం కావచ్చు. ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేసి రైతుల నుంచి నేరుగా కొనుగోలు చేయడానికి సిద్ధపడాలి ఈ కనీస మద్దతు ధరకు. ఒక రెండవది.
అయితే సార్ ప్రధానంగా
మూడవది మూడవది ఒక్కటి మాటే, డాక్టర్ స్వామినాథన్ కమిషన్ని రెండు వేల నాలుగులో ఆనాటి యూపీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆయన గిట్టుబాటు ధరకు సంబంధించి ఒక సిఫార్సు చేశారు నిర్దిష్టంగా. రైతు ఎంతైతే పెట్టుబడి పెడతాడో పంట పండించడానికి, ఆ పెట్టినటువంటి పెట్టుబడికి యాభై శాతం అదనంగా కలిపి కనీస మద్దతు ధరను నిర్ణయించండి, అప్పుడే వ్యవసాయం సంక్షోభం నుంచి బయటపడుతుంది, రైతు నిలదొక్కుకోగలడు, మళ్ళీ సాగు చేయగలడు, కుటుంబ జీవనాన్ని గడపగలడు, మెరుగైన జీవితం రైతుకు అందించడానికి దాన్ని అమలు చేయాలని సిఫార్సు చేశాడు. కానీ ఆ సిఫార్సు ఇప్పటికీ ఇరవై ఏళ్ళైనా మోడీ గారు చెప్పారు, అంతకుముందు ప్రభుత్వాలు చెప్పాయి సిఫార్సులను అమలు చేస్తామని, ఇరవై ఏళ్ళైనా అమలు చేయలే. కానీ ఇటీవల తాజాగా మోడీ గారి ప్రభుత్వం డాక్టర్ స్వామినాథన్ గారికి భారతరత్న ఇచ్చి గౌరవించింది. మరి హరిత విప్లవ ఉద్ పితామహుడైనటువంటి స్వామినాథన్కు భారతరత్న ఇవ్వడం హర్షదాయకం, దేశ రైతులందరూ ప్రజలందరూ సంతోషపడ్డారు. కానీ ఆయన చేసిన సిఫార్సులని అమలు చేస్తే వ్యవసాయ రంగం కుదేలు కాకుండా గాడిలో పడుతుంది. ఈరోజు అతిపెద్ద ఉపాధి రంగమైనటువంటి ఆ రంగం అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అని గుర్తు చేయడం కూడా ఇవాళ రైతు ఉద్యమకారుల యొక్క లక్ష్యం.
అయితే ప్రధానంగా ఎందుకు సార్ ఎంఎస్పిని అమలు చేయడానికి కేంద్రం ఎందుకు వెనక్కి తగ్గుతుంది సార్? అంటే ఏమైనా వేల కోట్ల భారం ఏమైనా పడుతుందా కేంద్ర ప్రభుత్వం పైన?
ఈరోజు ఆర్థిక వ్యవస్థ మూడో స్థానానికి చేరుకుంటున్నది. మనల్ని పాలించినటువంటి బ్రిటన్ను వెనక్కి నెట్టేస్తాము నెట్టేసింది. ఇక రాబోయే కాలంలో జపాన్ని, జర్మనీని కూడా దాటేస్తాం, మూడో స్థానంలోకి ఎదుగుతాం.
అంటే అమెరికా, చైనా తర్వాత అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఆవిర్భవిస్తా ఉంది అని గొప్పగా చెప్తున్నారు. ఫైవ్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి చేరుకుంటామని. మరి భారతదేశంలో అంత అభివృద్ధి జరుగుతుంటే, ఆర్థిక అభివృద్ధి, ఇవాళ నూటికి యాభై ఐదు మందికి జీవనాధారంగా ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని నిలదొక్కునేట్టుగా చేయకుండా, అభివృద్ధి చేయకుండా, ఆ రంగం మీద ఆధారపడినటువంటి అన్నదాతలు ఆత్మహత్యలు లక్షల సంఖ్యలో చేసుకుంటుంటే దేశం అభివృద్ధి చెందినట్ట లేకపోతే వెనకబడిపోతున్నట్ట? ఇవాళ బడ్జెట్ ఎంత భారతదేశంది? నలభై లక్షల కోట్ల రూపాయలు అని చెప్తున్నారు. మరి అందులో ఆహార భద్రత కల్పించే చట్టాన్ని అమలు చేయాలన్నా, కనీస మద్దతు ధర ఇవ్వడానికి గిడ్డంగులు, భారతీయ జాతీయ గిడ్డంగుల ద్వారా ఆహార ధాన్యాలు సమీకరించడానికి ఒక లక్ష కోట్ల రూపాయలు దాన్ని కేటాయించలేరా? వారికేమి ఉచితంగా ఇవ్వమని చెప్పడం లేదు కదా. సంవత్సరానికి ఆరు వేల రూపాయలు భరోసా కింద, రైతు భరోసా పథకం కింద ఇస్తామంటున్నారు. ఆ ఆరు వేలు ఎక్కడికి ఏ మూలకు వస్తుంది? మీరు ఆరు వేలు పదివేలు ఇవ్వడం కాదు, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు గౌరవప్రదంగా తలెత్తుకని జీవిస్తారు. గిట్టుబాటు ధరలను చట్టబద్ధం చేసి లాభదాయకంగా నిర్ణయించి అటు కార్పొరేట్ సంస్థలు, ప్రైవేటు వ్యక్తులు, సంస్థలు, మిల్లర్స్ ద్వారా కొనిపెట్టి ప్రభుత్వం కూడా కొనుగోలు చేస్తే ఎవడూ ఉచితంగా ఇవ్వాల్సినటువంటి అవసరమే లేదు అని రైతులు ఇవాళ గౌరవంగా బతకడానికి అవకాశం కల్పించండి అని డిమాండ్ చేస్తామన్నారు.
అయితే ఎందు ఇది వ్యవసాయం అన్నది కేంద్ర రాష్ట్రాలకు సంబంధించిన సబ్జెక్ట్ కదా సార్. కేవలం రైతులు కేంద్రాన్ని మాత్రమే ఎందుకు అడుగుతున్నారు, రాష్ట్ర ప్రభుత్వాలను ఎందుకు అడగట్లేదు?
ఇవాళ రాష్ట్ర ప్రభు రాష్ట్రాల పరిధిలోనే వ్యవసాయం ఉన్నమాట వాస్తవం. కానీ ఈ వ్యవసాయ ఉత్పత్తులకి కనీస మద్దతు ధరలు నిర్ణయించేది కేంద్రమే, రాష్ట్రాలు నిర్ణయించవు, కేంద్రం నిర్ణయిస్తుంది. వాటినే అమలు చేయాలి రాష్ట్ర ప్రభుత్వాలు. కొన్ని కొన్ని సందర్భాల్లో రాష్ట్రాల్లో చూస్తుంటాం, గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్లో కానీ, కేరళలో కానీ, తెలంగాణలో, ఇతర రాష్ట్రాల్లో కూడా వరి ధాన్యాన్ని వడ్లు సేకరించేటప్పుడు బోనస్ అని అదనంగా ఇచ్చేవాళ్ళు. అంటే కేంద్రం నిర్ణయించిన కనీస మద్దతు ధర గిట్టుబాటు కావడం లేదు కాబట్టి, ఖర్చులు పెరిగిపోయాటి కాబట్టి రైతులను ఆదుకోవడానికి మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు టన్నుకు బోనస్ కింద కూడా ఇచ్చి కొనుగోలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అందువల్ల కనీస మద్దతు ధర నిర్ణయించేటువంటి అధికారం కేంద్ర ప్రభుత్వం చేతిలో పెట్టుకున్నప్పుడు అవి సక్రమంగా స్వామినాథన్ కమిషన్ సిఫార్సు ప్రకారం నిర్ణయించండి, వాటిని అమలు చేయడానికి ఒక చట్టాన్ని పార్లమెంట్లో చేస్తే అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది కదా అది. ఆ పని చేయమని డిమాండ్ చేస్తామన్నారు.
అంటే కేంద్ర ప్రభుత్వము అటు జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి ప్రత్యేక హోదాని రద్దు చేసింది, లేదా యూసీసీ బిల్లుని తెచ్చింది, లేకపోతే రిజర్వేషన్ బిల్లును కూడా తెచ్చింది, లేకపోతే రామ మందిర్ నిర్మాణంది కూడా సుప్రీంకోర్టులో నెగ్గించుకుంది. అన్ని చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఫుల్ మెజారిటీలో ఉన్నప్పటికీ ఇలాంటి చట్టాన్ని చేయడానికి ఎందుకు వెనక్కి తగ్గుతుంది సార్?
మోడీ గారి ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకి వత్తాసు పలుకుతున్నటువంటి ప్రభుత్వం, అందులో అనుమానం లేదు. ఇవాళ ఆదాని గారి ఆస్తులే చూద్దాం ఏ విధంగా పెరిగిందో. అలాగే ఇతర కార్పొరేట్ సంస్థలు కూడా. నిన్ననే సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఏంటి, దేనిపైన? ఎన్నికల బాండ్ల పథకానికి సంబంధించి. ఆ ఎన్నికల బాండ్లలో అత్యధికం ఎవరికి పోయినాయి? పాలక పార్టీలకే వెళ్ళినాయి. దాదాపు ఆరున్నర వేల కోట్ల రూపాయలు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకే పోయి పోయినాయి. మరి ఎందుకు ఇస్తున్నారు? సుప్రీంకోర్టు వ్యాఖ్య చేసింది. ఎందుకు ఇస్తున్నారు వీళ్ళు? వ్యాపార ప్రయోజనాలు పొందడానికి క్విడ్ ప్రోకో అనే పదం కూడా సుప్రీంకోర్టు వాడింది. అంటే మీకు ఇది ఇస్తాం, మాకు ఇది ఇవ్వండి అని. అంటే ఈరోజు రైతాంగం అసంఘటిత రంగం అది. వాళ్ళేమి ఐక్యంగా ఉద్యోగుల్లాగా కార్మికుల్లాగా సంఘాలు పటిష్టంగా ఉండవు, డిమాండ్ చేయలేరు. ఈరోజు దేశవ్యాప్తంగా కోట్ల మంది రైతులున్నా వాళ్ళందరికీ ప్రాతినిధ్యం వహిస్తూ ఈరోజు పంజాబ్, హర్యానా రైతులు, యూపీ రైతులు, రాజస్థాన్ రైతులే ఉద్యమాలు గతంలో చేశారు, ఢిల్లీని దిగ్బంధనం చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. ఎక్కడో కేరళ నుంచో, తమిళనాడు నుంచో, ఆంధ్రప్రదేశ్ నుంచో, బెంగాల్ నుంచో, బీహార్ నుంచో ఢిల్లీకి వచ్చి ఆందోళన చేయాలంటే అది అయ్యే పనేనా? వాళ్లే బతకడమే కష్టంగా ఉంది. వాళ్ళు అక్కడికి వచ్చి రోజుల తరబడి ఉద్యమాలు చేయలే చేయగలరా? ఖర్చులెంత? అందువల్ల ఒక అసంఘటిత రంగంగా ఉన్నటువంటి రైతులను దోపిడీ చేయడం వాళ్లకు సులభం. అందుకనే మాయమాటలు చెప్తున్నారు. మీకు వ్యవసాయాన్ని లాభసాటిగా మారుస్తామంటారు, ఇదిగో ఆరు వేలు సంవత్సరానికి ఇస్తామని నమ్మబలుకుతున్నారు, ఇస్తున్నారు, మోసగిస్తున్నారు. అసలు చేయాల్సినటువంటి పనులు చేయడంలా. రైతులకి సబ్సిడీ ఇచ్చేవాళ్ళు, రాయితీ ఇచ్చేవాళ్ళు ఆ ఎరువుల పైన, కానీ బడ్జెట్లో కేటాయిస్తారు, రైతులకు నేరుగా అది అందదు. ఆ ఎరువుల కంపెనీలకు ఇస్తారు ఆ రాయితీ తీసుకెళ్ళి. మరి వాళ్ళు ఏమన్నా ఫాస్ఫేట్ కానీ యూరియా కానీ ఇవన్నీ కూడా డిఏపి కానీ వాళ్ళు తగ్గించి అమ్ముతున్నారా? లేదు, అమ్మరు. అంటే రైతు ఏమో దోపిడీకి గురవుతున్నాడు, పారిశ్రామికవేత్తలు తయారు చేసే రసాయనిక ఎరువుల ధరలు తగ్గవు, అలాగే రైతులు వినియోగించేటువంటి వ్యవసాయ రంగంలో వినియోగించే మిషనరీ ఏది కూడా ఇంజనీరింగ్ వస్తువులు ఏవి కూడా తక్కువ ఉండవు. అవి ట్రాక్టర్లు కావచ్చు, లేకపోతే కోత మిషన్లు కావచ్చు, డ్రిల్లింగ్ మిషన్లు కావచ్చు, ఏవి కూడా తగ్గవు. రెండు పైపెచ్చి ఇప్పుడు కొత్తగా విద్యుత్ బిల్లును తీసుకొచ్చారు. ఆ విద్యుత్ బిల్లులో ఏంటి, మీటర్లు బిగిస్తాం. ఆ మీటర్లు బిగించి చెవులు వడబెండి వసూలు చేస్తాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉచిత కరెంటు ఉంది. ఆ ఉచిత కరెంటు కాదు, దాన్ని ఎత్తేయడానికి మీటర్లు పెట్టేటువంటి ప్రక్రియ చేయండి అని కేంద్ర ప్రభుత్వం సిఫార్సు చేసింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాటిని అమలు చేస్తూ ఉంది. అలా చేస్తే మీరు పాయింట్ ఫైవ్ పర్సెంట్ అదనంగా జీడిపిలో రాష్ట్ర స్థూల జాతీయ ఉత్పత్తిలో అదనంగా అప్పు తెచ్చుకోవచ్చు అని అన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పు ఎక్కువగా తెచ్చుకోనే అవకాశం వెసులుబాటు ఇస్తున్నది కాబట్టి వాటిని అమలు చేస్తున్నారు. రేపు ఉచిత విద్యుత్ ఎత్తేసి రైతుల దగ్గర నుంచి కరెంటు వసూలు చేస్తారు ఛార్జీలు. ఈరోజు అలాంటి వివిధ రూపాలలో రైతుల్ని దోపిడీ చేయడానికి ఉపయోగపడే విధానాలని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నది తప్ప రైతును తనకు తాను తన కాళ్లపై నిలబడి బ్రతుకుతూ, బ్రతికిస్తూ, ఉపాధి కల్పిస్తూ దేశ ప్రజలకు అన్నం పెట్టేటువంటి పరిస్థితిని వాళ్ళకు జీవన ప్రమాణాలు పెంచేదానికి ఆలోచించడం లేదనేది చాలా స్పష్టం.
అంటే సార్, దేశ సరిహద్దుల్లో పెట్టేటువంటి భద్రత కన్నా మించి ఢిల్లీ సరిహద్దుల్లో పెట్టారు. అక్కడ పెట్టినటువంటి భారీ గేట్లు అయితేనేమి, లేకపోతే సిమెంట్ పిల్లర్స్ అయితేనేమి, ఎందుకు సార్ అంత పెద్ద ఎత్తున, ఎందుకు ఏమైనా కేంద్ర ప్రభుత్వం భయపడి రైతులకి అలాంటి ఏర్పాట్లు చేసిందంటారు సార్?
మీరు వేసిన ప్రశ్నే పంజాబు, హర్యానా, ఛత్తీస్గఢ్ హైకోర్టు ప్రశ్న వేసింది కేంద్ర ప్రభుత్వానికి. వాళ్ళు శాంతియుతంగా నిరాయుధులుగా జాతీయ రహదారి పైన ప్రయాణం చేయడానికి వాళ్ళకి హక్కు లేదా? వాళ్ళ సమస్యలను ప్రభుత్వానికి చెప్పుకునేటువంటి హక్కు వాళ్ళకి లేదా? రాజ్యాంగం కల్పించలేదా? దానికి సమాధానం చెప్పండి అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్ర ప్రభుత్వానికి కూడా నోటీసులు జారీ చేసింది. అలాగే డాక్టర్ స్వామినాథన్ గారికి భారతరత్న ఇచ్చారని ప్రస్తావన చేశారు. వాళ్ళ కుమార్తె ఆయనకు భారతరత్న ఇచ్చినందుకు శాస్త్రవేత్తల అభినందన సభ ఏర్పాటు చేస్తే ఆయన కుమార్తె ఏం మాట్లాడింది? రైతులు క్రిమినల్స్ కాదు, నేరస్తులు కాదు, వాళ్ళని ఎందుకు అలా వేధిస్తారు, పారామిలిటరీ మిలిటరీ దళాలను ఎందుకు ప్రయోగిస్తారు, జాతీయ రహదారులను ఎందుకు దిగ్బంధనం చేస్తారు, వాళ్ళేమన్నా నేరస్తులా, క్రిమినల్సా క్రిమినల్సా అనేటువంటి మాట వాడారు. మరి అలాంటి భావన ఎందుకు అందరిలో మేధావుల్లో లేకపోతే న్యాయస్థానాల్లో ఏర్పడింది? ఆలోచించాలి పాలకులు.
అయితే ఆహ్, రైతులు కూడా వీటిని ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో వాటిని కోర్టుల ద్వారా పోయి కూడా శాంతియుతంగా తేల్చుకోవచ్చు కదా సార్?
ఇది చట్టం అయితే కోర్టుకు వెళితే న్యాయ సమీక్ష చేస్తారు. ఇది రాజకీయ నాయకులు ఇచ్చినటువంటి, ప్రభుత్వాలు ఇచ్చినటువంటి వాటిపైన కోర్టులకు వెళ్ళినా ఏమీ జరగదనేది సుదీర్ఘమైనటువంటి అనుభవాలు ఉన్నాయి. ఒక ఉదాహరణ చెప్తా. భారత ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పెద్దల సభ అయినటువంటి రాజ్యసభలో ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టానికి ఆమోదం పొందేటువంటి సందర్భంలో ప్రత్యేక తరగతి హోదా ఇస్తామని హామీ ఇచ్చాడు. చట్టానికి కంటే తక్కువేం కాదది. ఆనాటి ప్రధాన ప్రతిపక్షం బీజేపీ వాళ్ళు డిమాండ్ చేశారు, దాన్ని ఇచ్చారు. ఆ రోజు ఆ హామీ ఇవ్వకపోతే చట్టమే అయ్యేది కాదు, రాష్ట్రమే విభజన జరిగేది కాదు, అందరికీ తెలుసు. కానీ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి మోడీ గారు ఏం చేశారు? అలాంటిది ఏమీ లేదు, అది కాలం చెల్లిపోయినటువంటి ఇది అని చెప్పి చెప్పారు. ఆనాడు మంత్రివర్గం తీర్మానం చేసింది, ప్రణాళిక సంఘానికి పంపించారు, దాన్ని అమలు చేయడానికి ప్రక్రియ కూడా మొదలుపెట్టింది ఆ ప్రభుత్వం. ఈలోపు ఎన్నికలు వచ్చినాయి, ప్రభుత్వం మారింది, కానీ ఇవాళ దాన్ని తిరస్కరిస్తున్నాడు ఆయన. కోర్టుకెళితే న్యాయ సుప్రీంకోర్టుకి వెళితేనే దాన్ని పట్టించుకోలే. అసలు రాష్ట్ర విభజననే అది సరిగా జరగలేదు, మోడీ గారే అన్నారు అడ్డగోలుగా జరిగింది, డోర్లు మూసేసి లైట్లు ఆపేసి మైకులు బంద్ చేసి చేశారు, చర్చే లేదు, అప్రజాస్వామికంగా జరిగిందని మోడీ గారు, అమిత్ షా గారు పార్లమెంట్లో కూడా మాట్లాడారు. మరి దానిపైన సుప్రీంకోర్టుకి వెళ్తే ఏమన్నా సుప్రీంకోర్టు విచారణ జరిపిందా? ఇప్పటికీ పెండింగే. అంటే అలాంటి వైలేషన్స్ పార్లమెంటులో జరిగినటువంటి ప్రక్రియ పైనే జరగకపోతే, న్యాయ సమీక్ష జరగకపోతే, మోడీ గారు ఇచ్చినటువంటి హామీ బయట రైతులకు ఉద్యమ సందర్భంగా ఇచ్చిన హామీలపైన కోర్టుకు వెళితే పట్టించుకుంటారా? ఆధారాలు చూపెట్టమంటారు, చట్టం ఏంటి చూపెట్టమంటారు. ఈరోజంతా కోర్టులకు కళ్ళు లేవు, చెవులే ఉన్నాయి, చెప్పింది వింటాం, మేము న్యాయాన్ని సమీక్ష చేస్తాం అనేటువంటి వైఖరి కదా పరిస్థితి.
Thank you sir.
Thank you.